మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీ ఎన్నికలో ఘన విజయం సాధించిన తెలుగుదేశం పార్టీకి ప్రశంసల వర్షం కురుస్తుంది. ఏపీ సార్వత్రిక ఎన్నికలో ఘన విజయం సాధించిన తన మామయ్య టీడీపీ అధినేత చంద్రబాబుకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపిన సంగతి తెలిసిందే. ప్రియమైన చంద్రబాబు మామయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు సాధించిన ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కు, మూడోసారి విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కు, ఎంపీలుగా గెలిచిన పురంధేశ్వరి అత్తకు, మతుకుమిల్లి శ్రీధర్కు నా శుభాకాంక్షలంటూ తారక్ ట్వీట్ చేశారు. దీనిపై చంద్రబాబు నాయుడు స్పందించారు. Thank you very much అమ్మా అంటూ జూనియర్ ఎన్టీఆర్ కు బదులిచ్చారు. ఎన్టీఆర్ తో పాటు రజనీకాంత్, మోహన్ బాబు, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, సోను సూద్ కు సిబిఎన్ thanks చెప్పారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, తమిళనాడు సీఎం స్టాలిన్ తదితరులకు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. ఇక ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సునామీ సృష్టించిన విషయం తెలిసిందే. కూటమికి 164 అసెంబ్లీ స్థానాలు రాగా అందులో టీడీపీ సొంతంగా 135 స్థానాలు గెలిచింది. అలాగే 16 ఎంపీ స్థానాలకు కూడా టీడీపీ కైవసం చేసుకుంది. దీంతో వైసీపీ 11 అసెంబ్లీ, 4 ఎంపీ స్థానాలకే పరిమితమైంది. అటు జనసేన, బీజేపీ కూడా దూసుకెళ్లాయి. జనసేన తాను పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలను విజయఢంకా మోగించింది. అదే సమయంలో 2 ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకుంది. ఇక బీజేపీ 8, అసెంబ్లీ 3 ఎంపీ సీట్లను సాధించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.